నేను మీ ధనంజయ, Neti prapancham. ఫ్రెండ్స్, ముందుగా మీకు చిన్న రిక్వెస్ట్, నా వీడియోస్ నచ్చినట్టుకుంటే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ ప్రపంచంలో ముప్పై శాతం మంది ఆకలి కలమటించే వారు ఉన్నారు. అంటే వాళ్ళకి కనీసం తినడానికి తిండి కూడా లేక ఉదయం అంటే సూర్యుడు ఉదయించిన నుంచి సూర్యుడు అస్తమించిన వరకు వాళ్ళు పోరాడేది ఆకలి కోసమే, ఆస్తుల కోసం, అంతస్తుల కోసం, ఐశ్వర్యాల కోసం కాదు. అంటే ప్రపంచం మొత్తం నేను చెప్తున్నాను, మన ఇండియా కోసం చెప్పడం లేదు. ప్రపంచం మొత్తంలో ముప్పై శాతం మంది ఆకలి మరణాలే ఎక్కువ ఉన్నాయి. మీరు ఏ ఏ అంటే ఏ బేసిస్ మీద ఏ అనాలిసిస్ మీరు తీసుకున్నా ఈరోజు ముప్పై శాతం మంది ఆకలితో ఆకలి మరణాలే ఎక్కువ అవుతున్నాయి. ఈ ఆకలి వలన ఏంటంటే అనారోగ్యాలు దరి చేరడం, వాళ్ళకి ఎటువంటి అంటే తినడానికి తిండి లేని వాడికి మెడికల్ సదుపాయాలు ఆ దేశాల్లో ఏముంటాయండి? ఏమి ఉండవు. కానీ చాలామంది ఏంటంటే ఆకలితో చనిపోతున్నారు. ఈ ఆకలి కోసం ఏంటంటే లేడీస్ అంటే మనం అంటే ఆ పదజాలాలు కూడా ఆడకూడదు. కొన్ని దేశాల్లో అయితే లేడీసులు కూడా లేడీస్ శరీరాలని అమ్ముకుని తన పిల్లల్ని ఆకలి తీర్చే పరిస్థితులు కూడా ప్రపంచంలో జరుగుతుంది. అందుకోసం మనం అంటే చాలామంది ఏం చేస్తున్నారంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నారు. అంటే అన్నాన్ని ఎంత పవిత్రతగా మనం స్వీకరిస్తే అన్నం మనకి చివరి వరకు కూడా కాపాడుకుంటూ వెళ్తుంది. చాలామంది ఫంక్షన్లో చూస్తుంటాను, ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు ఏం చేస్తున్నారంటే వాళ్ళకి కావాల్సినంత ప్లేట్లో పెట్టుకోరు. అంటే చాలా విపరీత అంటే వాడు వడ్డిస్తున్నాడు కదా, నన్ను కావాలి అని ఒక ఆలోచనతో ఏం చేస్తారంటే ఎంత తినాలో అంతే ప్లేట్లో పెట్టుకుంటే అది చాలా మంచిది. ఎందుకంటే అన్నం ఒక్క మెతుకు కూడా మనం కింద పారదోలు దోలకూడదు. ఎందుకంటే చాలా పవిత్రతగా భోజనం చేయాలి. ఎందుకంటే అన్నమే మనకి ఈరోజు నడిపిస్తుంది, మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది, మనకి చివరి వరకు సపోర్ట్ చేస్తుంది, డబ్బు ధనం కాదు. అందుకోసం అన్నాన్ని చాలా పవిత్రతగా చూడాలి. చాలామంది ఏం చేస్తున్నారంటే ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు అన్నాన్ని విపరీతంగా ప్లేట్లలో వేసుకొని తినినంత తిని తక్కింది పారేస్తున్నారనమాట. అంటే ఎంత దారుణంగా పారేస్తున్నారంటే దానికి ఎంత బాధ అంటే చూసేవాడికి ఎంత బాధ అనిపిస్తుండదు. ఎందుకంటే నాకు ఆకలి అంటే ఏంటో తెలుసు బ్రదర్. ఆకలి కోసం నేను చాలా రోజులు పోరాడాను, ఆకలితో ఉన్నాను కాబట్టి నాకు అన్నం విలువ ఆకలి విలువ తెలుసు. అందుకోసం మీరు దయచేసి అంటే యుగం మారింది కదా, యుగం మారిన తర్వాత మనము మారాలి, ట్రెండ్ మారాలి, మనం ముందుకు సాగాలి. ఎదుటివాడు ఆ తప్పు చేశాడు అనుకోండి, అరే బాబు నీకు కావలసినంత అన్నాన్నే నీవు పెట్టుకో, తక్కింది అనవసరంగా పారదోయకు. మిగిలిందనుకోండి, ఇప్పుడు పార్టీలో మనం చాలామంది ఏం చేస్తున్నారంటే ఇప్పుడు చాలామంది మార్పు వచ్చింది. అంటే పార్టీల కోసం ఊహించినంతకంటే ఎక్కువగా ఆ ఆర్డర్ ఆర్డర్ చేయడము లేకపోతే వంట చేయడం చేయడం వల్ల ఆ మెటీరియల్ అనేవి మిగులుతున్నాయి. అంటే మనం ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఆ మెటీరియల్ మిగులుతున్న తర్వాత ఆ ఫంక్షన్ ఇంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఏదైనా అనాథ శరణాలయాలకి లేకపోతే అంటే ముసలి వాళ్ళు ఉన్న తాలూకా దీనికి తీసుకొని వెళ్ళి అక్కడ వాళ్ళని పంపిణీ చేయడం జరుగుతుంది. అంటే హెల్ప్ చేయడం అనేది జరుగుతుంది. అలా చేయడం వల్ల ఏంటంటే మనకు ధర్మం కూడా ఉంటుంది, మనం తీసుకునే న్యాయం కూడా ఉంటుంది. కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే ఎంగిల్ చేసి అవతల ఆ ప్లేట్లలో పడేసి ఒక్కొక్క ప్లేట్లలో చూస్తుంటే మనకే బాధ అనిపిస్తుంది. అంటే అంత అవసరమా? అంటే మనం చేసిన ఈ ప్లేట్ భోజనం కోసం ఎంత కష్టపడాలి, అంత కష్టపడితే మనకి ఆ మెతుకు అనేది మన నోటి దగ్గరకు వస్తుంది. దానివల్ల మనం ఎంత సేఫ్ అవుతాం. దయచేసి మీరు ఫంక్షన్స్ వెళ్ళేటప్పుడు ప్లీజ్ రిక్వెస్ట్, నాదొక రిక్వెస్ట్ అండి, ఫంక్షన్స్ వెళ్ళేటప్పుడు దయచేసి మీకు ఎంత కావాలో అంత భోజనాన్ని వడ్డించుకోండి.
మీరు పంక్స్.
ఆ ప్లేట్లో మీరు ఎంత తినగలను అంత, మీ శక్తి కొలది అంత వడ్డించుకొని మిగతాది మాత్రం పారదోయొద్దండి ప్లీజ్. ఇట్లు మీ ధనంజయ్, Neti prapancham.